పాస్టర్లని పాపం వాళ్ళు ఏ ఉపదేశం చేసినా అబ్బే, వాళ్ళు ఎంత కష్టపడి స్టడీ చేసి ఉపదేశం అబ్బే అంటుంటారు. వీళ్ళకి ఏ కాడికి నూతనమైన కొత్త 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 విషయాలు మాట్లాడాలి. ఏదేని సోళ్ళలాగా ఏదేని సోళ్ళలాగా ఏదేని సోళ్ళు ఏదో ఒక క్రొత్త సంగతి చెప్పుట ఎందును వినుట ఎందును కాలము గడుపుచుండేటి వారని అపోస్తల కార్యం పదిహేడులో రాసుంది. అట్లాగే విశ్వాసుల్లో ఈ అక్షరమై ఉన్నటువంటి వాక్యాన్ని అధ్యయనం చేసిన వాళ్ళు ఇలా కోరతా ఉంటారు. అయితే వాక్య విషయమైనటువంటి జ్ఞానం, ఈ వాక్యాన్ని గూర్చినటువంటి జ్ఞానం కొంతమందిని గర్విష్ఠులను చేసింది. వాళ్ళకి అంతవరకే అర్థమైంది, వాక్యం తెలుసుకుంటే చాలు, వాక్యం తెలుసుకుంటే చాలు, అక్షరమై ఉన్న వాక్యం తెలుసుకుంటే చాలు, ఎవరినైనా ఆడుకోవచ్చు. ముఖ్యంగా పాస్టర్లను ఆడుకోవచ్చు. కొంతమంది పాస్టర్ పోతుంటే పిలిచి, పాస్టర్ గారు ఈడేదో పుస్తకం చదువుతాడు, పుస్తకం చదివి ఆ పాస్టర్ గారిని ప్రశ్నలు అడుగుతుంటాడు ప్రశ్నలు అడుగుతుంటాడు ఇదేంది అదేంది అదేంది ఇదేంది అని. అంటే అక్షరమై ఉన్న వాక్యము వారిని జ్ఞానము ఉప్పొంగజేయును అన్నట్టు గర్విష్ఠులను చేసింది. అసలు నిజంగా మనం అక్షరమై ఉన్న వాక్య అనుభవం పొందాలా, లేకపోతే ఇంకొకటి ఏదన్నా ఉందా అని వివేచించా. అప్పుడు అక్షరమై ఉన్న వాక్యము ఒకటి, వ్యక్తి అయి ఉన్న వాక్యం ఒకటి ఉంది. ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరు సత్యం, మిస్టర్ సత్యం గారు. వాక్యము సత్యము, వాక్య సారాంశము సత్యము అన్నది నిజం. ఈ రెండు పక్కన పెడితే ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన కూడా సత్యమట. ఆయన పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో చెప్పాడు అదే యోహాను సువార్త.
యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడు.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. అదండి రహస్యం. ఇప్పుడు అక్షరమై ఉన్న సత్యము ఒకటి, వ్యక్తి అయి ఉన్న సత్యం ఒకటి. ఈ అక్షరమై ఉన్న సత్యం ఒకవేళ మనకు అవగాహన కలిగితే అది మనల్ని గర్వపోతుల్ని చేయొచ్చు, లేదా దీనుల్ని చేయొచ్చు, తీసుకునేవాడి మైండ్ను బట్టి. కానీ ఖచ్చితంగా మనం అనుభవ జ్ఞానం పొందాల్సిన సత్యం ఒకటి ఉంది. ఆ సత్యము పేరే నజరేయుడగు యేసు.
మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలెనని దేవుడు ఇచ్చయించుచున్నాడు. అది ఇందాక మనం చదువుకున్న వచనం. ఇక్కడ నుంచి మన అంశం మొదలైద్దండి. ఇప్పుడు దాకా పునాది, రెండు విధములైన సత్యం. ఒకటి అక్షరమై ఉన్న సత్యం, వాక్యమై ఉన్న సత్యం, వాక్య సారాంశమై ఉన్న సత్యం. దీన్ని పక్కన పెడితే, ఏది పక్కన పెడితే, ఇప్పుడు ఇందులో నుంచి వ్యక్తి అయిన సత్యం ఒకడున్నాడు. ఆయనను గూర్చిన అనుభవ జ్ఞానం మనకు కావాలట. అందుకే వెంటనే కిందనే అన్నాడు, దేవుడు ఒక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసను నరుడు. ఇప్పుడు ఈ సత్యాన్ని మనం, ఈ వాక్య సత్యాన్ని మనం అనుభవించవచ్చు ప్రాక్టికల్ లైఫ్లో. ఇంతకంటే శ్రేష్టంగా నేను నేర్చుకున్నది, నా బిడ్డలైన మీకు నేర్పగోరినది యేసు అనే సత్యమును. మన చదువు కూడా ఆయనేనంట. ఇలాగున మనం యేసును క్రీస్తును నేర్చుకున్న వారము కాము అంటాడు ఒక పత్రికలో. నీ చదువు ఎవరు అంటే నా చదువు యేసే. మిమ్మల్ని అడిగితే మీ చదువు ఎవరు అంటే మా చదువు యేసే. నా టెన్త్ ఏసే, నా డిగ్రీ ఏసే, నా పిహెచ్డి ఏసే. నేను ఇప్పుడు యేసును నేర్చుకోవాలి, నేను యేసుని అనుభవించాలి అనేది నా లక్ష్యం. అందుకే నేను చాలాసార్లు దేవుని సంబంధమైన విషయాలని, దేవుడికి మనకు ఉండే అనుబంధాన్ని, ఆయనతో మనకుండే సహవాసాన్ని, సాహచర్యాన్ని, మన జీవితంలో ఆయన నడిపింపుల్ని, ఆయన కదలికల్ని ఎక్కువ మాట్లాడతాను. నా ఉపదేశం ద్వారా మిమ్మల్ని ఆయనకు సమీపంగా తీసుకెళ్ళడానికి, ఆయనతో మీరు, మీతో ఆయన, ఆయనతో మీరు, మీతో ఆయన సహవాసంలోకి రావడానికి అనుకూలంగా ఉండేటట్టు నా ఉపదేశాన్ని నేను దేవుని ఆత్మ ద్వారా సిద్ధపరిచాను. కొంతమంది ఇచ్చిన సాక్ష్యం కూడా అదే. కొంతమంది ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే, వాక్యం తెలుసు, వాక్యం ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు అనేక సార్లు చదివానన్నా, కానీ దేవునికి ప్రభువుకి ఇంత సమీపంగా ఇంతకు మునుపు లేను, ఇప్పుడైతే నేను ఆయనకి సమీపంగా వెళుతున్నాను అన్న అనుభూతి నాకు కలుగుతుంది అని మా తల్లులు మా తండ్రులు కొంతమంది తల నెరసిన వాళ్ళు సాక్ష్యం ఇచ్చారు. ధన్యుణ్ణి.
నాకు ముందున్న పెద్దల దగ్గర నేను నేర్చుకున్నది అదే. నా తర్వాత లైన్లోకి వచ్చిన బిడ్డలు కూడా నేను నేర్పగోరింది అదే. నేను వాక్యం అయి ఉన్న, సత్యం అయి ఉన్న యేసుని మీకు అనుభవపూర్వకంగా నేర్పాలనుకున్నాను. ఎందుకు చెప్పండి? రేపటి రోజున మనం వెళ్ళి ఆయనతోనే ఉండబోతున్నాం. సంఘ ప్రతిరూపము పరమయెరూషలేము, సంఘ ప్రతిరూపము పరమయెరూషలేము, సౌందర్య సీయోనులో
మనోహరమైన ముఖము దర్శింతును సౌందర్య సీయోనులో, నీ మనోహరమైన ముఖము దర్శింతును.
నీతోనే నా నివాసము నిత్యము ఆనందమే, నీతోనే నా నివాసము నిత్యము ఆనందమే. సియోనులో స్థిరమైన పునాది నీవు. దేవునికి మహిమ. మాసిలామణి గారు, అబ్బా మీరు ఏమి నేర్చుకున్నారయ్యా అని అడిగితే, అయ్యా ఏదో కాస్త కూస్తా ఏసయ్య నేర్చుకున్నానయ్యా అంటాడు. దేవదాసయ్య గారు, మీరేం నేర్చుకున్నారయ్యా అంటయ్యా కాస్తో కూస్తో ఆ యేసునే నేర్చుకున్నానయ్యా అంటాడు. సాధు సుందర్ సింగ్ గారు, మీరేం నేర్చుకున్నారయ్యా? నేనా నేను యేసునే నేర్చుకున్నాను, ఆయనే నా చదువు, ఆయనే నా విద్య, నా తండ్రి మహోన్నతుని విద్య, ఆయనే నా విద్య. యేసన్న గారు, మీరేం నేర్చుకున్నారయ్యా? నేనేం నేర్చుకునేది? నేను జీవితాంతం నేర్చుకున్నా కూడా ఇంకా పాఠాలు మిగిలిండే నా యేసే నా చదువు.
నా పిల్లలు కూడా నేను ఆయన్నే నేర్పదలుచుకున్నాను. మీరు గమనిస్తే ఆయన ఉపదేశాలన్నీ యేసయ్య చుట్టే ఉంటాయి, యేసయ్య చుట్టే ఉంటాయి. యేసును మయంపరుస్తూ, యేసును ఘనపరుస్తూ, యేసును కీర్తిస్తూ, యేసు వ్యక్తిత్వ సౌందర్యాన్ని అభివర్ణిస్తూ అభివర్ణిస్తూ పాటలు అయ్యే ఉంటాయి, మాటలు అయ్యే ఉంటాయి. నాకు ఇంత తెలుసు వాక్యం, నాకింత తెలుసు వాక్యం, నేను వాక్యంలో పిహెచ్డి పొందాను, నేను పెద్ద ప్రొఫెసర్ అన్నోడు ఆడు కూర్చున్నాడు. నాకు కాస్తో కూస్తో యేసు తెలుసు అన్నోడేమో లక్షల మందిని పట్టాడు. దేవునికి స్తోత్రం చెబుతారా? నాకు కాస్తో కూస్తో యేసయ్య తెలుసు అన్నోడేమో లక్షల మందిని పట్టాడు. నాకు వాక్యపు లోతులన్నీ తెలుసు, నాకు వాక్యపు సత్యమంతా తెలుసు, నాకు నాకు మస్తు జ్ఞానం ఉందంటే ఎచ్చులు పట్టడానికి, బిల్డప్ తీయటానికి, గొప్పలు చెప్పుకోవటానికి తప్ప ఆత్మలను ప్రభావితం చేయటానికి అది పనికిరాలా. ఆత్మలను ఉజ్జీవింపజేయటానికి అది పనికిరాలా ఆ చదువు. అది ఈ భక్తులను అడిగితే వీళ్ళకి కాస్తో కూస్తో అవగాహన ఉన్న యేసు ఆయన వ్యక్తిత్వ సౌందర్యాన్ని అభివర్ణించుట ద్వారా విస్తారమైన ఆత్మల్ని క్రీస్తు లోపలికి రప్పించగలిగారు, వాళ్ళని విశ్వాసంలో స్థిరపరచగలిగారు. వాళ్ళు వెళ్ళిపోయినా వీళ్ళు మాత్రం విశ్వాసంలో అలా నిలిచి ఉండేటట్టు సిద్ధపరిచారు. భక్త సింగ్ గారు, మీకేం తెలుసయ్యా? మీకు వాక్యపు లోతులు తెలుసా? నాకు కూడా యేసు ప్రభువే తెలుసయ్యా కాస్తో కూస్తో. ఏ భక్తుండన్నా మీరు అడగండి. మూర్తి గారు, మూర్తి గారు మీరేం చెబుతారు అంటే, ఆయన అయితే అచ్చంగా పాటే రాశాడు. మూర్తి గారు అచ్చంగా పాట, నా ఊసు నా భాష నా ఆశ నా యాస అంత ఏసే జగమంత ఏసే, అంత ఏసే జగమంత ఏసే, అంత ఏసే జగమంత ఏసే, అంత ఏసే జగమంత ఏసే. నా భాష నా ఊసు నా ఆశ నా యాస అంతా యేసే జగమంతా యేసే, అంతా యేసే జగమంతా యేసే. యేసు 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 కాకపోతే ఇంకేం వాక్యం లేదంటాయా? ఇంక వాక్యం లేదా? పాత నిబంధనలు ఎన్ని పుస్తకాలు లేవు, కొత్త నిబంధనలు ఎన్ని పుస్తకాలు లేవు, అన్ని వదిలిపెట్టి యేసు యేసు అంటాడు. ఏందండి ఇది? నా కాంతి నా శాంతి జయంతి వర్ధంతి నా వర్ధంతి నా జయంతి. నా పుట్టుక ఏసే, నా చావు ఏసే, నా కాంతి ఏసే, నా శాంతి ఏసే. మీరు గమనించారో లేదో, యేసుపాదాలన్నా పాట పాడేటప్పుడు నా అనుభవం అంతా ఏసే అన్నాడు. గుర్తుందా? గుర్తులేదు కదా? మూర్తి గారు చెప్పిన మాట, నా అనుభవం అంతా ఏసే. నా కాంతి నా శాంతి, నా కాంతి నా శాంతి, జయంతి వర్ధంతి నా వర్ధంతి నా జయంతి, జయంతి వర్ధంతి నా వర్ధంతి నా జయంతి. అంత ఏసే జగమంత ఏసే, అంత ఏసే జగమంత ఏసే, అంత ఏసే జగమంత ఏసే, అంత ఏసే జగమంత ఏసే. దేవునికి మహిమ. అయితే ఇప్పుడు మనం ఇప్పుడు పెద్దోళ్ళందరూ పరిశీలిస్తే, ఇప్పుడు నేను చెప్పిన ఆయన అయితే బైబిల్ మొత్తం వ్యాఖ్యానించాడు. బైబిల్ మొత్తం వ్యాఖ్యానించి నాకు బైబిల్లో ఇంత జ్ఞానం ఉందర్రా అనలా. అది ఏముందిలే బాబు. ఆయన ఏమన్నాడు తెలుసా తన వాక్యాల్లో? బైబిల్లోని ప్రతి వచనం చాటున నేను యేసును వెతుకుతాను. ఎలా వెతుకుతానో తెలుసా? చిన్న పాపను చూడండి, చిన్న పాపకి వాళ్ళ అమ్మని కాక మనం ఏ వస్తువు ఇచ్చినా నాకు ఇవేమి వద్దు, నాకు అమ్మ కావాలి, నాకు అమ్మ కావాలి అని ఏడుస్తుంది. అట్లా నేను గ్రంథం చదివే ప్రతి వచనం వెనక నాకు యేసు కావాలి అని ఏడుస్తాను అన్నాడు.
నాకు యేసు కావాలి, నేను యేసు ప్రేమికుడను, నేను యేసును ప్రేమిస్తున్నాను, నాకు యేసు కావాలి అని నేను యేసును వెతుక్కుంటాను. యేసును మించిన జ్ఞానం లేదు, యేసును మించిన జ్ఞానం లేదు. మానవుడు ఏ జ్ఞానాన్ని బట్టి అతిశయపడితే దాని అంతటికి మించిన జ్ఞానం మానవ జాతి మొత్తానికి ఎప్పటికీ అంతు చిక్కని జ్ఞానం నజరేయుడగు యేసు. Praise the Lord. Shalem Raju అనబడే నేను కూడా ఆయననే చదువుతాను, ఆయననే నేర్చుకుంటాను, ఆయననే ఇష్టపడతాను, ఆయననే మీకు అందిస్తాను. అంటే బైబిల్లో ఒక్కడనే చదువుతావా, ఇక మిగిలిన చదవా అంటే చాలాసార్లు చదివి దేవుడి కృపను బట్టి చాలాసార్లు చదివాను, అన్నీ చదివాను. కానీ అన్నిటిలోనికి నాకు ఆకర్షణీయమైన వ్యక్తి పాత నిబంధనలో కానీ కొత్త నిబంధనలో కానీ సొలొమోను కంటే గొప్పవాడు, దానియేలు కంటే గొప్పవాడు, అబ్రహాం ఇస్సాకు యాకోబుల కంటే గొప్పవాడు, ఆదాము కంటే గొప్పవాడు, ప్రసిద్ధిగాంచిన ఏ రాజు కంటే దావీదు కంటే గొప్పవాడు, భక్తుల కంటే గొప్పవాడు నజరేయుడగు యేసు. నా జీవం నా భావం నా దైవం నా భారం నా భారం నా దైవం. ఫ్యాట్ వాల్యూమ్ కొంచెం తగ్గించుకుంటే రిథమింగ్ డోలక్ టైమింగ్ నాకు అర్థమైద్ది. అది దబ్ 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 అని మోగుతుంటే మనోడు కొంచెం డిలే కొట్టినా లేదా ముందు కొట్టినా వెనక్కి కొట్టినా నాకు తాళం పోయిద్ది. జర దేకో భయ్యా. నా పాడదామా లేకపోతే మే అంశంలోకి వెళ్దాం? పాడుకుందాం కదా, ఎటు కూడా ఫాస్టింగ్ ఉన్నాం. నా జీవం నా భావం నా జీవం అది నా భావం నా దైవం నా భారం నా భారం నా దైవం నా దైవం నా భారం నా భారం నా దైవం. అంత యేసే జగమంత యేసే, అంత యేసే జగమంత యేసే, అంత యేసే జగమంత యేసే, అంత యేసే జగమంత యేసే, నా భాష నా ఊసు నా ఆశ నా యాస అంత యేసే. పాడండి.
జగమంతా యేసే, అంతా యేసే, జగమంతా యేసే, అంతా యేసే, జగమంతా యేసే, అంతా యేసే, జగమంతా యేసే.
దేవునికి మహిమ.